కోడి సర్దుకుని ఎదురుకొచ్చి ఇలా అన్నాడు, బ్రదర్ సొసైటీ మంచిదంటావా అన్నాడు. మంచిది అన్నాడు. నువ్వు మంచోడు అంటావా అంటే మంచోడిని అన్నాడు. పాప నేను అనకన్నాడు. అప్పుడు అన్నాడు, ఈ కాన్ఫిడెన్స్ హాల్కి వచ్చే ముందు మీ ఇంటికి డోర్కి లాకేసి వచ్చావా అన్నాడు. అందరూ పక్క పక్క నవ్వేశారు. మనకు అర్థం అవ్వక అలా ఎర్రగా చూస్తాం, అర్థమవుతుంది నవ్వుతాం అందరూ చూడాలి. అందరూ పక్క పక్క నవ్వారు. ఎందుకంటే వాడు సిగ్గుపడిపోయాడు. ఎందుకు సిగ్గుపడిపోయాడు చెప్పిన? సొసైటీ మంచిదని వెనకేసుకొచ్చావుగా, మరి వెనకేసుకొచ్చినప్పుడు నీ డోరుకి ఎందుకు లాకేసుకొచ్చావు చెప్పు? నువ్వు మంచోడివి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు మంచోళ్ళు అయితే ఎందుకు గడాడుతున్నావు, ఎందుకు తాళాలేస్తున్నావు? మంచోళ్ళుగా వదిలే, మంచోళ్ళు కూడా వదలరు, తీసుకెళ్ళిపోతారు. అదే చెప్తుంది బైబిల్, నేచర్ మంచిది కాదని. దాన్నే బైబిల్ అంది పాపం, దాన్నే బైబిల్ మాట్లాడుతుంది పాపం, మన స్వభావం పాపం. పొరుగోడు వస్తువు మనకు పనికి రాదని అనుకున్నా పర్లేదు జేబులు ఎట్టుకెళ్ళిపోతాం. అలాంటి పాపులు మనం. దేవాలయానికి వచ్చి కొత్త చెప్పులు వేసుకెళ్ళిపోయి భక్తులు లేరు, ఉపయోగపడుతుందంటే కొత్త చీపుర్లు అట్టుకెళ్ళిపోయే భక్తులు లేరు. గుళ్ళో డిబ్బీలు అట్టిపోతున్నారు, దేవుని మంగళసూత్రాలు అట్టిపోతున్నారు, దేవుని అట్టిపోతున్నారు. ఆ ఎవరైతే ఆ మధ్యవర్తున్నాడో ఆ శతగోపురం అట్టిపోయారని గొడవ లేక ఏం మంచి ఉంది చెప్పండి? గుడిలో దేవుణ్ణి ఉండేవారు, ఇంట్లో వస్తువులు ఉండేవారు, ఏం మంచి వాళ్ళు? అందుకే బైబిల్ అంతే, పాపులం పాపులం.